ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగాక ఆనియన్స్ వేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలిపి క్యాప్ పెట్టేసేయండి. నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో Mushrooms వేసుకొని ఉప్పు వేసుకొని క్యాప్ పెట్టేసేయండి. మష్రూమ్లో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కలిపేయండి. నెక్స్ట్ దీంట్లో మెంతి కూర ఉంటుంది కదండి, మెంతాకులు అవి కట్ చేసి వేసుకోండి. కట్ చేసి ఒకసారి కలిపేయండి. నెక్స్ట్ ఇందులో టమాటోస్ అండ్ కారం వేసుకొని టమాటాలు మెత్తపడిన తర్వాత దీంట్లో 1 గ్లాస్ వాటర్ వేసుకొని కలిపేయండి. Curry అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత.